హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు బీరకాయ పప్పుని తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఎలా తయారు చేయాలో చూద్దాము.
బీరకాయ పప్పుకి ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను. బీరకాయలు పావు కేజీ తీసుకున్నాను. ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. తర్వాత వచ్చి టమాటాలు ఒక రెండు టమాటాలని ఈ సైజులో ముక్కలు తరుక్కున్నాను. ఆనియన్స్ ఒక హాఫ్ ఆనియన్ వేస్తాను. ఒక ఐదు తెల్లగడ్డపాయలు. ఇప్పుడు మనం ఈ బీరకాయని ఎప్పుడు ఒక తరిగేటప్పుడు టేస్ట్ చూసుకోవాలి. చేదు వచ్చేసింది అనుకోండి, కూరంతా పాడైపోతుంది. ఒక ముక్క టేస్ట్ చూసిన తర్వాతనే మళ్ళీ యూజ్ చేయాలి. చూడండి, చిక్కంతా తీసేసి ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను. ఈ సైజు ముక్కలు అయితే సరిపోతుంది, మరీ చిన్న సైజు అవసరం లేదు. ఈ సైజు తీసుకుందాము. ఇప్పుడు మనం పావు కేజీ తీసుకున్నాను కదా, దీనికి ఒక కప్పు కందిపప్పుతో పప్పు చేసుకుందాము. టేస్టీగా భలే బాగుంటుంది. చిన్న కుక్కర్ తీసుకున్నాను, దాంట్లో ఈ కందిపప్పుని వేసి వాష్ చేసుకుందాము. వాష్ చేసుకుని వచ్చినాను. దానిలో మనము పచ్చిమిరపకాయలు వేసుకున్నాము. ఇట్లా తుంచి వేసుకునే దానివల్ల ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా భలే బాగా వస్తుంది. అట్లే వేయబాకండి. కొంతమంది మే కారం వేసుకొని ఎర్రకారం వేసుకొని కూడా చేసుకుంటారు, కానీ పచ్చిమిరపకాయలతో చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. బీరకాయ తీయగా ఉంటుంది. తీయగా ఉండే దానివల్ల మనం కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. చూడండి, పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. దీంట్లోనే ఆనియను, తర్వాత తెల్లగడ్డలు. చూడండి, తెల్లగడ్డపాయలు, ఈ బీరకాయ ముక్కల్ని వేసేసుకుందాము. టమాటా ముక్కల్ని వేసుకునేద్దాము. మీరు తినే కారం బట్టి స్పైసీ వేసుకోండి కారము. కొద్దిగా పసుపు పొడి, కాలు స్పూన్ పసుపు పొడి వేసుకుందాము. స్పూను ధనియాల పొడి, ధనియాల పొడి వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఒక గ్లాస్ వాటర్ పోసేస్తాను. పోసేసి ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు కుక్కరు స్టవ్ మీద పెట్టుకుందాము. చూడండి, కుక్కర్ మీద స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి, స్టీమ్ పోయింది. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయింది కదా. దీన్ని మ్యాష్ చేసుకుందాము. స్టవ్ పైన కడాయి పెట్టినాను, వేడెక్కింది. వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేస్తాను. చిన్న స్పూన్తోనే వేస్తాను, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయను నేను, హెల్త్కి మంచిది కాదు కదా అందుకనేసి. చూడండి, వేడెక్కింది కదా. ఇప్పుడు జీలకర్ర ఆవాలు రెండు వేసేద్దాము. చిటపట్లాడుతుంది కదా. ఇప్పుడు ఆనియన్స్ చూడండి, ఆనియన్స్ మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేను హాఫ్ ఆనియన్ వేసినాను. ఈ తెల్లగడ్డల్ని క్రష్ చేసుకున్న తెల్ల తెల్లగడ్డల్ని వేసేస్తాను. ఇప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందాము. కరివేపాకు వాష్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని కొంతసేపు వేపుకుందాము. ఆనియన్స్ వేగేంత వరకు వేపుకుందాం. కొంతసేపులో వేగిపోతాయి. చూడండి, మ్యాష్ చేసి పెట్టుకున్నాను పప్పు గుత్తితో. దీన్ని దీనిలో పోసేద్దాం. చూడండి, ఆనియన్స్ వేగిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో వేసేస్తాం.
ఇప్పుడు చూడండి, చింతపండుని కొద్దిగా చింతపండు తీసుకోవాలి. మనం కొంచెం పుల్లగా కావాలంటే ఇంకొంచెం ఎత్తుకోవచ్చు. నేను నిమ్మపండులో సగం వేసినాను, సగం సైజు. చూడండి, చింతపండుని దీంట్లో ఇట్లా వేసుకోవాలి, మనకు కావాల్సినంత పులుపు, ఆ కారం తగ్గట్టుగా. బీరకాయ కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకని కొంచెం పుల్లగా కొంచెం కారంగా ఉండింది అనుకో టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందాము. రాక్ సాల్టే వేసుకోండి, మంచిదంట, అందుకనేసి రాక్ సాల్ట్ వేస్తాం. ఒకటిన్నర స్పూన్ వేస్తాను. ఈ పులుపు పోసినాం కాబట్టి కొంచెంసేపు ఉడకనియండి. ఒక టూ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు సాల్ట్ చూసుకోవాలి. సాల్ట్ వేసాం కదా, చూసుకున్నాం టేస్ట్ సరిపోయింది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాం. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. ఉడికిపోయింది చూడండి, కదా బాగా. చూడండి, బాగుంది, బాగుంటుంది. నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే మనము కొత్తిమీరని చూడండి, సన్నగా తరుక్కున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేయాలి. అంతే, స్టవ్ ఆపేయడమే. చూడండి, బాగుంది కదా. బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేద్దాము.
చూడండి, ఎంత సింపుల్గా బీరకాయ పప్పు రెడీ అయిపోయింది. మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.